నీ పేరును ఎవ్వరు గొప్ప చేయలేరు, కానీ దేవుడే నీ పక్షముగా ఉండి నీ నిందను తొలగించి, నీ పరిస్థితిని మార్చి, నీ జీవితాన్ని ఒక సాక్షిగా దేవుడు నిలవబెట్టి దేవుడు నీ పేరును గొప్ప చేయబోతున్నాడు. ఈరోజు వాగ్దానంలో నుంచి చూద్దామండి. జెఫన్యా 3వ అధ్యాయము 20వ వచనము రెండవ భాగముగా మనం చూసినట్లయితే, నిజముగా భూమి మీదనున్న జనులందరి దృష్టికి నేను నీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పిందును, ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న మంచి మాట, నేను నీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పిందును. ఆమేన్. దేవుడు ఈరోజు నీతో చాలా సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఇంతవరకు నువ్వు ఏ బంధకంలో ఉండిపోయావో, ఎలాంటి పరిస్థితుల మధ్యన నువ్వు ఉన్నావో, ఏ అప్పులు లేదా అనారోగ్యము ఇలాంటి పరిస్థితుల్లో ఉండి నువ్వు అలసిపోయి సొమ్మసిల్లిపోయి ఇంకా నా పరిస్థితి మారదేమో అని అనుకుంటూ ఉండగా దేవుడు అంటున్నారు, అమ్మా నేను నీ పరిస్థితిని మార్చే దేవుడను, నీకు మంచి పేరును ఖ్యాతిని నేను నీకు తెప్పించబోతున్నాను, నేను నీ పక్షముగా ఉన్నాను, నీ పరిస్థితిని బట్టి అందరూ నిన్ను విడిచిపెట్టారు కానీ నేను నిన్ను విడిచిపెట్టలేదమ్మా అని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి మనమున్న ప్రతి బంధకం నుంచి దేవుడు మనకి విడుదలిచ్చి, మనకు ఆలోచన ఇచ్చి, మన మార్గాలు సరళము చేసి, మన చేపట్టి నడిపించి, మనకున్న పరిస్థితిని మార్చి మనకి దేవుడు మంచి పేరును ఖ్యాతిని దేవుడు మనకు అనుగ్రహిస్తుండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. అందరి కన్నులు మూసుకుని ప్రేయర్లో ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడానికి స్తోత్రాలు, వందనాలు దేవా తండ్రి. అవును దేవా, మా పరిస్థితిని మార్చే దేవుడు అయ్యా, మాకు ఖ్యాతిని మంచి పేరుని దేవా తండ్రి నువ్వే తెప్పించగల దేవుడు అయ్యా తండ్రి. మీరు మా పక్షముగా ఉన్నందుకు వందనాలయ్యా. మా జీవితాన్ని మార్చి మంచి సాక్షిగా మమ్మల్ని నిలవబెట్టుకున్నందుకు వందనాలయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. ఇచ్చిన వాగ్దానాన్ని మా జీవితంలో నూరంతలుగా ఫలింపునకు దయచేసి తండ్రి. యెరూషలేమునికి యేసు నామములోనే క్షేమము కలుగును గాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడును గాక. దేవుని మాట పరిచర్యలో పాలిభాగస్తులై భారం కలిగి ప్రార్థన చేసిన ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించి తండ్రి. ఈరోజు ఎవరైతే పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నారో వారికి ఈ సంవత్సరంలో ఒక ఆశీర్వాదకరంగా ఉంచండి. యవ్వన బిడ్డలకి యేసు నామములో మంచి భవిష్యత్తును దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డ రాకపోకలందు మీరు తోడుగా ఉండమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామందు బ్రతిమాలి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.